Hi everyone, welcome to my channel Kevi and Sami. మరొక లాంగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈ వీడియో అయితే ఎప్పుడో పోస్ట్ చేయాల్సిన వీడియో అనమాట. ఇది వచ్చేసరికి ఏప్రిల్ థర్డ్ మా హస్బెండ్ బర్త్డే కదా. షార్ట్స్లో మీరు చాలామంది చూశారు, ఆ వీడియోకి చాలా లైక్స్ కూడా వచ్చాయి. అండ్ అలాగే చాలామంది విష్ చేశారు కూడా. Thank you for thank you for your valuable wishes అండి. ఈ ఏంటంటే మా మ్యారేజ్ అయ్యి ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్త్ ఇయర్ కూడా వచ్చేసింది. ఈ ఫోర్ ఇయర్స్ నుంచి కూడా మా హస్బెండ్ బర్త్డే అప్పుడు జస్ట్ కేక్ కటింగ్ చేస్తాము. తనకు అంతగా ఇంట్రెస్ట్ ఉండదు, కాకపోతే ఇంకా నా బలవంతం మీద అయితే అలా జరుగుతూ వచ్చింది. సో ఫోర్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి ఫిఫ్త్ ఇయర్ ఇప్పుడు తను కేక్ కట్ చేసిన తర్వాత ఊరికే మమ్మల్ని నీ బర్త్డే కదా మమ్మల్ని బయటికి తీసుకెళ్ళవా, పార్టీ ఇవ్వవా అన్నందుకు ఎందుకో తెలియదు సడన్గా సరే వెళ్దామని అని చెప్పి అన్నారనమాట. ఆ పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం తన బర్త్డేకి మాకు ఇలా ట్రీట్ ఇచ్చారనమాట. మాకైతే నవ్వొచ్చింది, ఇన్ని సంవత్సరాల తర్వాత ఇప్పుడేంటా అని చెప్పి. ఏమో తనకి అలా వెళ్ళాలనిపించింది, ఇంకా ఇంకా అప్పటికప్పుడు వెళ్ళిపోయామన్నమాట. పిల్లలకైతే ఎర్లీగానే ఫుడ్ పెట్టేస్తాను కాబట్టి ఇంకా వాళ్ళైతే తినేశారు. మా కెవి అయితే మంచిగా నిద్రపోతున్నాడు. ఇంకా మా చిట్టి రాక్షసికి మాత్రం అస్సలు అసలు నిద్ర రావట్లేదనమాట. ఇంకా మనం మేమే చూసుకున్నాము. మా కెవి ఏమో నిద్రపోతున్నాడు కదా అని పక్కనే సీట్లో పడుకోబెట్టామన్నమాట. అలా బయటికి వెళ్ళాము, ఈవినింగ్ టైం డిన్నర్ చేసి వద్దాంలే అని చెప్పి. ఇంకా మా చిట్టి రాక్షసితో కొంచెం కష్టమే, ఇద్దరం హ్యాండిల్ చేయాలి కాబట్టి. ఇంకా నేను తింటున్నంతసేపు తను ఎత్తుకోవడం, తను తింటున్నంతసేపు నేను ఎత్తుకోవడం, ఇలా ఇద్దరం ఇంకా టైం మేనేజ్మెంట్ చేసుకున్నాము. ఇంకా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా వీడియో తీస్తుంటే మా హస్బెండ్ ఇక్కడ కూడా వీడియో అవసరమా అని చెప్పి నన్ను తిడతా వేలు చూపిస్తున్నాడు అనమాట. లేదు నువ్వు తీసుకొచ్చావు కదా నీ బర్త్డే రోజు అని చెప్పి తీసుకుంటాను, గుర్తుగా ఉండిద్ది అని చెప్పి నేనైతే తీసుకుంటున్నాను. ఇంకా ఇక్కడ మేమేం ఆర్డర్ చేసామంటే ఫస్ట్ టైం నేను మీ చికెన్ మ్యాంచో సూప్ అనేది ట్రై చేయడం. ఇంతవరకు సూప్ అయితే చికెన్కి సంబంధించి కానీ ఏ సూప్లు నేను తినలేదు, ఇదే ఫస్ట్ టైము. చాలా బాగా అనిపించింది. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే రొయ్యల ఫ్రై ఒకటి తీసుకున్నాము, అక్కడ స్పెషల్ అంట. మాకు దగ్గరలో ఖలీల్ బాయ్ అనే ఒక రెస్టారెంట్ ఉంది, ఆ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము వెళ్ళాము. ఇంకా అక్కడ తను తింటున్నంతసేపు మా క్యాంటీన్ కొంచెం సేపు నేను బయట తిప్పుదామని చెప్పి తీసుకొచ్చాను. ఇక్కడ పిల్లలకి ఏంటంటే చక్కగా వాటర్ ఫౌంటైన్ ఉంది, అండ్ అలాగే జారుడు వల్ల జారడానికి ఉంది, చిన్న చిన్న ఉయ్యాల్లో కూర్చొని తినేలాగా కూడా ఏర్పాట్లు ఉన్నాయి అన్నమాట. ఇవన్నీ ఉండడం కొంచెం ప్లస్ పాయింట్ అయ్యింది. ఎందుకంటే మా చిట్టి రాక్షసి అవన్నీ చూసి కొంచెం అట్రాక్ట్ అయ్యి వాటి వెనకాలే తిరుగుతుంది కాబట్టి మేము ఎక్కువసేపు ఎత్తుకునే ఉండి ఏదో ఒకటి చెప్పకుండా వదిలేస్తే పని మంచిగా ఆడుకుంది. కానీ పెళ్ళైన తర్వాత ఇలా బయటికి వెళ్ళడం అనేది చాలా తక్కువ అయిపోతుంది కదా హస్బెండ్ అండ్ వైఫ్కి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళకైతే ఇంకా కష్టం, ఎందుకంటే వాళ్ళతోనే మనకు చాలా వరకు టైం సరిపోతుంది. బయటికి వెళ్ళాలి అని అనుకుంటాం కానీ ఇంట్లో పనులన్నీ అయిపోయేసరికి కొంచెం ఎంత ఎంతైనా విసుగు వచ్చేసి కానీ ఇంకేం వెళ్తాంలే వద్దు అన్న స్టేజ్కి వచ్చేస్తూ ఉంటాము. ఎందువల్ల అని అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కానీ, వెంట వెంటనే డెలివరీలు అవ్వడం, మనం వీక్ అయిపోవడం వల్ల కానీ అట్లా అవుతూ ఉంటుంది. నాకు కూడా సేమ్ అదే ప్రాబ్లం అనమాట. మేము పెళ్ళైన కొత్తలో అయితే కొంచెం బాగా బయటికి వెళ్ళామన్నమాట. ఇంక ఇప్పుడు వెళ్ళడానికి కొంచెం విసుగ్గా ఫీల్ అయిపోతున్నాం. ఇద్దరిని తీసుకుని వెళ్ళాలి, అక్కడ మళ్ళీ వాళ్ళు ఇసుకిస్తారు కదా, మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ అన్నీ సర్దుకోవాలి, ఇదంతా ఎందుకులే ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండిపోదాం అన్న స్టేజ్కి వచ్చేసేసాం మేము. కానీ ఇట్లా మళ్ళీ ఏమో ముసలోళ్ళు అయిపోయిన తర్వాత వెళ్తామా బయటికి, ఇంక ఇప్పుడు వెళ్ళక అని చెప్పి ఒక్కొక్క తప్పుడైతే వెళ్తున్నాం. కానీ మేమే అనుకున్నాము, మాలాగా చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఇంకా సిచ్యువేషన్స్ అనేవి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. మీ ఎక్స్పీరియన్స్ని కూడా మీరు షేర్ చేసుకోండి. అలా మా నైట్ డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.